ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం జువ్విగుంటలో దారుణం చోటు చేసుకుంది. ఇంటి స్థలం కోసం కన్నతల్లిని మోసం చేశాడు సొంత కుమారుడు. ముగ్గురు కుమారులకు భూమిని సమానంగా పంచింది తల్లి రాగమ్మ. నలభై మూడు సెంట్ల భూమిని తన పేరు మీద ఉంచుకుంది. అయితే రాగమ్మకు తెలియకుండా పెద్ద కొడుకు రమణయ్య ఇంటి స్థలం కోసం సంతకాలు చేయించుకున్నాడు. ఆలస్యంగా గ్రహించిన రాగమ్మ పెద్ద కొడుకు రమణయ్య మోసం చేశాడని తెలియడంతో ఆవేదనకు గురైంది. అధికారులు న్యాయం చేయాలంటూ సచివాలయం ముందు టెంట్ మంచం వేసుకుని అక్కడే పడుకుని నిరసన తెలుపుతుంది రాగమ్మ. ఇప్పటికీ నాలుగు రోజులుగా రాగమ్మ నిరసన చేస్తున్నా పరిష్కారం కావడం లేదని, ఆమె ఆరోగ్యం క్షీణిస్తుందని చిన్న కొడుకు శ్రీను తెలిపారు.
పంచిచ్చిన, ముగ్గురు కొడుకులకి పంచిచ్చిన. నాకు తోట నలభై మూడు సెంట్లు ఉండించుకున్నా. అది దొంగతనంగా నా ఎరుక లేకుండా పాలప రమణయ్య మా కొడుకు, పెద్ద కొడుకు, వాళ్ళ కొడుకు తిరుపతి నాయుడుకు రాసిచ్చిండు. మరి నా పరిస్థితి ఏంది? నన్ను ఇంట్లో నుంచి బయటకు నెట్టినారు వాళ్ళ భార్య. మరి నా పరిస్థితి ఏంది? రోడ్డుకు పోవాలన్నా ఊళ్ళోకి పోవాలన్నా కాళ్ళు కూడా లేవు.
నా పేరు పాలపు శ్రీనివాసరావు, మాది రావెలవారిపాలెం. మేము రాగమ్మ వెంకటేశ్వరులకు ముగ్గురు కుమారులు, నేను మూడో వాడిని. మాకు పంచుకునేటప్పుడు ఆయనంతా మా నాన్న చచ్చిపోయినాకనే అంతా తారుమారు చేసేసాడు. అయినా మేము దాని గురించి బాధపడలేదు. గ్వాలియర్లో ఉండి ఆయన నేను కమాండింగ్గా ఉంటా ఉన్నాం. ఆయన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గ్వాలియర్ పోయాడు. లక్ష్మీ నరసయ్య ఆయన పేరు, ఈయన రమణయ్య. ఈయనకి మాకు ఎలాంటి సంబంధం లేదు. మేము భాగాలు తీసుకోగా ఆమెకి నలభై మూడు సెంట్లు కేటాయించాము. ఆ నలభై మూడు సెంట్లు గతంలో నేను డబ్బులు ఇచ్చినాను అది ఇది అని చెప్పి ఒకసారి ఫినిషింగ్ గుద్దిచ్చాడు. అది పిఎస్లో మనం రిపోర్ట్ ఇచ్చున్నాము. పి సుబ్బారావు గారు ఆయన ఇప్పుడు సిఐ ఉన్నాడు, మార్కాపురంలో చేస్తున్నారు. పైపెచ్చు ఇదే పరిస్థితి. ఇంక దాని గురించి నేను మేల్కొని ఉన్నా. దానికి ఎందుకున్నానంటే ఆమెది నేను చేపించుకొని చేతకాకనో లేకపోతే కాదు, రేపు పొద్దున మా భార్య దాక్కపోతే నీ బోటోళ్ళు అంటారని, ఏమయ్యా నువ్వు చాకలు నీ పిల్లల చేత ముద్ద పెట్టిలో నువ్వు ముందు ఎందుకు రాపించుకున్నావు అంటారని నేను ఆమె పేరు మీదనే ఉంచాను. ఈ రకంగా వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్లో వాళ్ళ ఆయన ఎట్టెక్కించుకున్నాడు దొంగది, ఈమె అగ్రిమెంట్ వాళ్ళు రాపిచ్చి పీకే రిజిస్ట్రేషన్ చేయించుకొని వాళ్ళ కొడుకు చేశాడు. అంతకు తప్పితే ఇంకేం లేదు. దాంట్లో ఎనభై ఆరు సెంట్లు నూట పద్దెనిమిది టూ సి త్రీ ఎనభై ఆరు సెంట్లలో నలభై మూడు సెంట్లు మా బాబాయిది, నలభై మూడు సెంట్లు ఈమె కింద ఉంది. ఆల్రెడీ ఈమె దానికి ల్యాండ్లో మేమేమున్నాం ఆల్రెడీ. ఈరోజు కూడా మీరు ఎంక్వైరీలు కూడా అదే తేలింది. నలభై మూడు సెంట్లు ఒక తల్లికి జరిగిద్దే సంవత్సరానికి ఎంత ఖర్చు అయింది? దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయించుకో ఎస్సీలు అవన్నీ కూడా అవన్నీ వాళ్ళ కాడ కరెక్ట్గా ఉన్నాయి. మనం ఒక గౌరవమైన కుటుంబంలో పుట్టి అట్టాడు పనులు ఎందుకు చేయాల్సి వచ్చింది?
ఎందుకంటే చాలక.